Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చి మనం చింతకాయ పచ్చడి చేయబోతున్నాం. చింతకాయ పచ్చడి చేయడానికి మనకు చింతకాయ తొక్కు కావాలి. అండ్ ఇప్పుడు వచ్చి మనం ఒక బాండి తీసుకొని దాంట్లో తిరగమాత గింజలు వేసుకొని అండ్ ఎండుమిరపకాయలతో చేస్తున్నాను నేను. సో ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. అండ్ కారం కొద్ది వేసుకోవాలి ఎండుమిరపకాయలు. అండ్ నేనైతే ఒక ఫైవ్ ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అండ్ ఓన్లీ నాకు మా హస్బెండ్కే కాబట్టి కొంచెమే దంచుతున్నాను నేను. అండ్ ఇప్పుడు ఇవైతే వేగించుకోవాలి. ఆయిల్ ఏమీ వేయక్కర్లేదు, ఓన్లీ హీట్ మీదే ఇలాగా రోస్ట్ చేయాలి వీటిని.
నాకు నాకు తెలుసు సార్, ఎక్కడ నొక్కాలో, ఎక్కడ మొక్కాలో, ఎక్కడ తొక్కాలో, ఎట్లా పైకి రావాలో నాకు తెలుసు సార్ నాకు.
అండ్ ఇప్పుడు మనమైతే రోల్లో దంచుతున్నాం అనమాట. చూసారా నా బుజ్జి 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 రోలు. అండ్ ఇప్పుడైతే రోల్లో దంచుదామని చెప్పి నేను ఆ స్టవ్ గ్యాస్ బండ మీద పెట్టాను. ఆ ఒక్క దంచు దంచుడికి బండంతా కదిలిపోయేలా ఉంది.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఉమ్?
అండ్ ఇలా దంచితే ఖచ్చితంగా కాలు మీద పడిద్ది, లేదంటే ఇది మెదగదని చెప్పి డిసైడ్ అయిపోయి రోల్ని కిందకి దించేసాను అనమాట. ఇప్పుడు మనం ఎంత దంచుకున్నా కానీ రోల్ ఇరగాల్సిందే మాత్రం, ఫ్లోర్ మాత్రం ఏం కాదు. అండ్ ఇప్పుడు వచ్చి నేను వేయించుకున్నాం కదా అవి పోపు దినుసులు అండ్ ఇవి మొత్తం కూడా దంచేస్తున్నాను. అండ్ మిక్సీలో పట్టేదానికన్నా కూడా ఇలా రోట్లో దంచుకుంటే నిజంగా చాలా మంచి టేస్ట్ వస్తుంది.
అసలు అనుమానం ముందు పుట్టి తర్వాత పుట్టుంటాడు.
అండ్ నా రోల్ చూసారా, భలే బుజ్జిగా ఉంటుంది అనమాట. అండ్ నేను వచ్చి ఏంటంటే పచ్చళ్ళు చేయడం చాలా తక్కువ, అండ్ చేస్తే మ్యాక్స్ ఇలా చేస్తాను, కొంచెం టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. అండ్ ఇప్పుడు నేనైతే ఆనియన్ దంచుతున్నాను. అండ్ మన దంచుడికి రోలు కూడా సైతం కదిలిపోతుంది. మిక్సీలో వేస్తుందంటే అంత టేస్ట్ రాదు, మెత్తగా అయిపోతుంది. ఎన్నిసార్లు రెండు సార్లు తిప్పినా ఒక్కసారి తిప్పినా కూడా అంతే మెత్తగా ఉంటుంది, కానీ ఇలా కచ్చా పచ్చాగా రాదు.
సార్ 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 ఏంటి సార్ అది?
అండ్ ఈ చింతకాయ పచ్చడి వచ్చి ముద్దపప్పులోకి నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, అబ్బా సూపర్గా ఉంటుంది అనమాట. ఏమన్నా నా పాతకాలపు వంటలే వంటలు, ఆ రుచి వేటికి రావు. అండ్ ఇప్పుడైతే దంచేసాను అనమాట. ఇప్పుడు దీంట్లో మనం చింతకాయ తొక్కేసుకోవాలి. అండ్ వేసుకొని దంచేసుకోవడమే అనమాట. మొత్తం మిక్స్ అయ్యేలాగా కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసేసుకోవచ్చు. అండ్ చూసారా ఇలా మొత్తం కూడా మిక్స్ అయ్యేలాగా దంచుకోవాలి. అండ్ దీంట్లో మనం ఏం సాల్ట్ ఏం వేయక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ చింతకాయ తొక్కులో ఉంటుంది కాబట్టి సాల్ట్ అంతా కూడా. అండ్ చూసారు కదా మెత్తగా అయిపోయింది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసేసుకొని తిరగమాత అయితే పెట్టుకోవాలి. అండ్ వేడన్నంలోకి చాలా బాగుంటుంది, అండ్ సద్దన్నంలోకి కూడా బాగుంటుంది. అండ్ నేను ఈ వీడియోస్లో చెప్పే కాంట్రవర్సీకి కొందరు వాటికి రివర్స్లో కౌంటర్స్ ఇస్తూ కొన్ని వీడియోస్ చేస్తున్నారు. నాకు తెలిసి హోప్ ఈ వీడియో వాళ్ళు చూస్తారు. కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని నేనైతే చెప్తున్నాను. ఆల్రెడీ ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను క్లియర్గా. సో నా జోలికైతే రావద్దు ప్లీజ్. నా వీడియోస్ నేను చేసుకుంటున్నాను, నా నా వాయిస్ ఓవర్ నేను ఇచ్చుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే తిరగమత గింజలు వేసేసాము. అండ్ కరివేపాకు అండ్ ఎండుమిరపకాయలు వేసేసి మిక్స్ చేసేసుకొని అన్నంలో కలుపుకొని తినడమే. ఎంత ఈజీ అండ్ ఎంత టేస్ట్గా ఉంటుందో చింతకాయ పచ్చడి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. అండ్ చింతకాయ పచ్చడి అయితే రెడీ. అండ్ హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.